బీఆర్ఎస్ నాయకులు కౌశిక హరి చేసింది దొంగ ప్రమాణమని, ఆయన తడిబట్టలతో పోచమ్మ గుడిలోకి వెళ్లిన కౌశిక హరిని పోచమ్మ తల్లే చూసుకుంటుందని ఏఎస్ఆర్ ఎస్హెచ్ఆర్ ఇటుక బట్టీల మట్టి కాంట్రాక్టర్ ఆడెపు వెంకటేశం ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మట్టి కాంట్రాక్టర్లతో కలిసి వెంకటేశం మాట్లాడుతూ ఇటుక బట్టీలకు తప్ప మరో విధంగా ఉపయోగపడని చెరువు మట్టిపై కౌశిక హరి అనవసర రాద్ధాంతం చేస్తూ ఇటుక బట్టీల యజమానులను, అందులో పనిచేసే వారిని ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. చెరువు మట్టి రైతులకు ఎరువులకు కానీ ఇంటి నిర్మాణానికి కానీ పనిచేయదని, అలాంటి మట్టిపై కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారని అసత్యపు ప్రచారం చేస్తూ రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తున్నారన్నారు. తాము ఇరిగేషన్ మైనింగ్ అధికారులతో అన్ని అనుమతులు పొందిన తర్వాతనే న్యాయబద్ధంగా తమకు రావాల్సిన మట్టిని మాత్రమే చెరువు నుండి తోడడం జరుగుతుందని తెలిపారు. సింగరేణి ఓసీపీలో జరిగే మట్టి తవ్వకాల ఫోటోలతో మురుమురు చెరువు తవ్వకాలని సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్న కౌశికహరి కుట్రపూరిత విధానాలకు నిదర్శనమని సూచించారు. బీఆర్ఎస్ నాయకులు ఒక ఇరిగేషన్ అధికారులుగా, మైనింగ్ అధికారులాగా వ్యవహరిస్తూ పరిమితికి మించి లక్ష ఇరవై వేల టన్నుల మట్టిని తీశారని అనడం జరుగుతుందని, అందులోకి సంబంధం లేని అధికారులు ఎమ్మెల్యేలను లాగి వారికి బురద అంటించే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. అధికారులను ఎమ్మెల్యేలను రెచ్చగొట్టి ఇటుక బట్టీలకు మట్టి బంద్ అయ్యేలా కౌశికహరి వ్యవహరిస్తున్నారన్నారు. బ్రిక్స్ కంపెనీలపై ఆధారపడి జీవిస్తున్న వారిని ఉపాధిని కొల్లగొట్టేలా మట్టి తవ్వకాలపై రాద్ధాంతం సృష్టించవద్దని, తమను మనోవేదనకు గురి చేయవద్దని కోరారు. అలా అయితే ఇటుక బట్టీలో పనిచేసే మూడు వందల మంది కూలీలతో కలిసి కౌశికహరి ఇంటి ముందు తిష్ట వేస్తామని హెచ్చరించారు.
సంబంధించిన కౌశిక్ హరి గారు పోచమ్మ గుడిలో చేసినటువంటి ప్రమాణం అది అబద్ధం అని చెప్పేసి అని నేను చెప్పడం జరుగుతుంది. ఆయన అబద్ధపు ప్రమాణం చేసిండు. సరే, ఏది ఏమైనా కానీ మనం హిందువులం కాబట్టి ఆయన గుడికి పోయి స్నానం చేసిండు, ప్రమాణం చేసిండు కాబట్టి ఆ భగవంతుడు ఆ పోచమ్మ తల్లి అతను చూసుకుంటుంది. దానికి నిదర్శనం కూడా నేను చెప్తున్నాను. ఇక్కడ సింగరేణి మైన్కి సంబంధించిన మిషన్లు, సింగరేణి మైన్కి సంబంధించిన టిప్పర్స్ కానీ ఇవన్నీ కూడా తన సోషల్ మీడియాలో ఇది మురుమురు చెరలో పెట్టేసి మురుమురు చెర నుండి తీసినట్టు క్రియేట్ చేసి దానికి ఒక సాంగ్ చేసి ఫేస్బుక్లలో వాట్సాప్లలో ఇది చేయడం జరుగుతుంది. దీన్ని చూస్తేనే మీకు అర్థమవుతుంది. మీకు ఉన్న నిజాలన్నా చెప్పడానికి మీకు చేత కావట్లేదు. అయినా నేను ఇంకొకటి చెప్తున్నా, మేము వ్యాపారులం, మేము మట్టి తీసుకోవడానికి బూడి తీసుకోవడానికి మాకు ఇటుక బట్టి ఉన్నది కాబట్టి మేము మట్టి తీసుకోవడం జరిగింది. అది కూడా మీరు కొట్లాడితే గవర్నమెంట్ ఆఫీసర్ తోటి మీరు ఎంత సేనేజ్ కట్టించిండ్రు, వీళ్ళకి ఏ విధంగా ఇచ్చిండ్రు అని చెప్పేసి అని అది కొట్లాడాలి. కానీ ఎంతగానో ఈ మట్టి అంశం ఎమ్మెల్యే గారికి ఏం సంబంధం, ఎమ్మెల్యే గారిని ఎందుకు రెచ్చగొడుతుండ్రు, ఈ లోకల్ ఉన్న వారిని ఎందుకు రెచ్చగొడుతుండ్రు, వారందరూ రెచ్చగొట్టేసి మీరు అన్నదానికి మేము మీకు కలవకపోవడం తప్ప, లేకపోతే మీకు మీ వచ్చి నమస్తే పెట్టకపోవడం తప్ప, దీన్ని దృష్టిలో పెట్టుకొని మా మీద ఎందుకు విరుచుకపడుతుండ్రు, మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుండ్రు, ఈ మట్టి ఆపుతనే ఎమ్మెల్యే నీతిమంతుడు నిజాయితీమంతుడు అని చెప్పేసి మీరు ఏ విధంగా అంటుండ్రు, మరి ఈ మట్టి లక్ష యాభై వేల టన్నులు ఉన్నదని మీరు ఏ విధంగా చెప్పగలుగుతుండ్రు? మీరు ఈ మైనింగ్ ఏడి జాబ్ మీరు గిట్ట తీసుకున్నారా, ఇరిగేషన్ ఈ గారి జాబ్ గిట్ట మీరు తీసుకున్నారా, మీరు ఏ విధంగా నిర్ధారిస్తారు?
మీకు గవర్నమెంట్ కట్టవలసిన సినర్జీ మేమైనా ఉండేది ఉంటే ఆ ఇష్యూలో మీరు ఫైట్ చేయండి. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మేము కట్టకపోతే మేము కట్టించే వరకు మా మెడల్ బట్టి మెడల్ మంచి కట్టియండి, మేము కట్టడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మీరు ఈ చిల్లర విషయాన్ని పట్టుకొని రాద్ధాంతం చేసి మాకు నష్టం చేసే ప్రయత్నం చేస్తున్నారు. అరుణ గారు, మీరు దీన్ని మానుకోవాలని చెప్తున్నాం. మేము ఇంకో అంశం కూడా చెప్తున్నాం. మీరు ఈ రోజు ట్రాక్టర్ టిప్పర్ల గురించి కానీ టిప్పర్ డ్రైవర్ల గురించి కానీ చాలా మంది గురించి మాట్లాడుతున్నారు. నా దగ్గర రామగుండం నియోజకవర్గానికి సంబంధించిన ఒక ఇరవై మంది డ్రైవర్లు ప్రజలు ఇప్పుడు కూడా పనిచేస్తున్నారు. గత ఐదు సంవత్సరాల నుండి కూడా పనిచేస్తున్నారు. గతంలో మేము కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నాను. ఆ రోజు మాకు పదహారు వేలు పద్నాలుగు వేల బోర్డు ఉన్నది, ఇవాళ నాలుగు వేలు వస్తున్నది. సరే, నాలుగు వేల రూపాయలు మీరు ఎక్కువ అంటున్నారు. అక్కడ ఉండే ఖర్చులు ఏ విధంగా ఉన్నాయో మొదలు ఆ రోడ్లు వేయాలి, మట్టి రోడ్లు వేయాలి, మట్టి తీసుకురావాలి, సంబంధిత దానికి ఉంటాయి. కానీ ఒకప్పటికంటే ఇప్పటికి మెరుగు అని చెప్పేసి మేము చెప్తున్నాము. ఒకప్పటికంటే ఇప్పటికి మెరుగు. ఈ చెరువు మట్టి మీకు దేనికి ఉపయోగపడుతుంది చెప్పండి? చెరువు మట్టి ఇల్లు బరంది పోసుకోవడానికి ఉపయోగపడుతుందా? ఒక రోడ్డు వేసుకోవడానికి ఉపయోగపడుతుందా? ఒక రైతు పొలం పోసుకోవడానికి ఉపయోగపడుతుందా? దేనికి ఉపయోగపడది? అవసరం మాకు ఒక ఇటుక బట్టి తప్ప చెరువు మట్టి అనేది దేనికి ఉపయోగపడుతుంది? ఈ అంశాన్ని దీన్ని ఇంత రాద్ధాంతం ఎందుకు చేస్తున్నారు మీరు? ఉపయోగపడని వస్తువులు పట్టుకొని వేల కోట్ల రూపాయలు అని చెప్పేసి మీరు అంటున్నారు. ఈ వేల కోట్ల రూపాయలు రామగుండం నియోజకవర్గంలో పట్టాన్ని చెరువులు ఉన్నాయి. అన్నగారు మీరే చిట్కా బట్టలు పెట్టుర్రి, చెరువులు దిగిర్రి, ఆ కోట్ల రూపాయలు మీరే గడించుర్రి. ఆ కోట్ల రూపాయలు మీరు గడించాక మీరు అద్దంటుల్లా? మీరు ఎక్కడ అప్లికేషన్ పెట్టిండ్రు? ఏ చెరువుకు అప్లికేషన్ పెట్టిండ్రు? మీకు ఎక్కడ ఇటుక పట్టి ఉన్నది? మీకు ఎక్కడ పర్మిషన్ ఇవ్వలేదు? వేల కోట్ల రూపాయలు మిగులుతాను మీరు ఏ విధంగా నిర్ధారిస్తారు? రామగుండం నియోజకవర్గ ప్రజలను ఎంతసేపు ఉన్న ఇక్కడ లోకల్ అధికారులను తప్పుదోవ పట్టించి, ఆ ఎమ్మెల్యే కింద బురద పోసి, అధికారుల కింద బురద పోసి, ఇక్కడ ప్రజలను తప్పుదోవ పట్టించి మమ్మల్ని ఏదో విధంగా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ మట్టి ఆపియాలి, నా మాట నెగ్గించుకోవాలి, వాళ్ళు నా దగ్గర రావాలన్న సిద్ధాంతం తప్ప మీరు ఇంకే దేని గురించి కూడా ఆలోచించలేరు. మీరు తెల్లారిందంటే నేను ఏదో ఒక అంశాన్ని పట్టుకొని టీవీలలో రావాలి, పేపర్లలో రావాలి, ఇక నేను హీరోని కావాలని చెప్పేసి మీరు అనుకుంటే, అన్న మేము రాజకీయం చేయడానికి రాలేదు, మేము బిజినెస్ చేసుకున్న వాళ్ళం. నా దగ్గర ఒక రెండు మూడు వందల మంది వర్కర్లు ఉంటారు. మరి మాకు నష్టం చేసేది ఉంటే రేపు నేను కానీ, నీ రామగుండం నియోజకవర్గంలో ఉన్న డ్రైవర్లు కానీ, సూపర్వైజర్లు కానీ, మా లేబర్లు కానీ అందరం వచ్చి నీట్గానే కూర్చుంటాం. నువ్వే మాకు బువ్వ పెట్టాలి, నువ్వే మాకు ఉపాధి చేయాలి. మరి దీనికన్నా రెడీ కూడా మేము తెలియజేస్తున్నాం.
ఈ మీడియా సమావేశంలో మట్టి కాంట్రాక్టర్లు శ్యామ్, కురుమ మధుకర్, నల్లగొండ కుమార్, హరి, రవి, శ్రీనివాస్, సతీష్, నాగరాజు, వంశీ తదితరులు పాల్గొన్నారు.